నీలకంఠ సమాజ సభ్యులందరూ సమిష్టిగా శ్రీ గౌరీ నీలకంఠేశ్వర స్వామి కళ్యాణం జరిపించడం అభినందనీయమని స్వామి నీలకంఠ పట్టాచార్య అన్నారు. శ్రీ గౌరీ నీలకంఠేశ్వర స్వామి కళ్యాణంలో పాల్గొనడం తన అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. సిద్దిపేట పట్టణంలోని శ్రీ గౌరీ నీలకంఠేశ్వర ఆలయ 33వ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. సోమవారం రోజున గణపతి పూజతో ప్రారంభమైన వార్షికోత్సవ వేడుకలు ఇవాళ నిర్వహించిన గౌరీ నీలకంఠేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంతో ముగిశాయి. ఈ కళ్యాణ మహోత్సవంలో సద్గురు నీలకంఠ పట్టాచార్య స్వామీజీ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. కళ్యాణం అనంతరం ఆలయంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. అలాగే ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన నీలకంఠ విద్యార్థులకు నగదు ప్రోత్సాహకాలు, జ్ఞాపికలు అందించారు. విద్యార్థులు అందరూ బాగా చదివి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని ఈ సందర్భంగా ఆకాంక్షించారు. ప్రతి సంవత్సరం ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ పరీక్షలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి నగదు ప్రోత్సాహం అందిస్తున్న కడవెరుగు నరసింహులు, శ్రీనివాస్, డాక్టర్ ప్రవీణ్, మధుసూదన్లను అభినందించారు. అనంతరం శ్రీ గౌరీ నీలకంఠేశ్వర స్వామి విగ్రహాలతో రథోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, సమాజం అధ్యక్షులు యోగేశ్వర్, నాయకులు సురేష్, లక్ష్మీరాజ్యం, జనార్దన్, రాజు పాల్గొన్నారు.
పట్టణంలో ఉన్నటువంటి నీలకంఠేశ్వర స్వామి ఆలయ 33వ వార్షికోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా 33వ వార్షికోత్సవంలో మా గురువైనటువంటి, సమాజ గురువైనటువంటి శ్రీ శ్రీ నీలకంఠ దత్తాత్రేయ స్వామి గారు రాబోతా ఉన్నారు. వారిని కూడా సాదరంగా ఆహ్వానించి మా సమాజం అంతా కూడా ఏదైతే ఉందో ఈనాడు కళ్యాణోత్సవం అయిన తర్వాత రాత్రి రథాన్ని కూడా ఊరేగింపు కార్యక్రమం సిద్దిపేట పట్టణంలో ఉంది. అందుకే ఆ ఊరేగింపులో కూడా అంగరంగ వైభవంగా సమాజ పెద్దలు, మా అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు, సిద్దిపేట ప్రజలు అందరూ కూడా పాల్గొని దాన్ని విజయవంతం చేస్తారు. ముఖ్యంగా రథం అనేది చాలా ఏళ్ళ కింద ఎన్నడో సర్వేశ్వర స్వామి ఆలయం దగ్గర చూసినాం. మళ్ళీ అదే సాంప్రదాయాన్ని కొనసాగించే విధంగా రథాన్ని, కొత్త రథాన్ని చేసి ఈనాడు సిద్దిపేట పట్టణంలో ఊరేగింపుగా తీసుకువెళ్ళినందుకు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
प्रथम में सिद्धिपेट का क्षेत्राधिपति ಆಗಿರ್ತಕ್ಕಂಥ श्री नीलकंठेश्वर महास्वामी जी के नमन करके और हमारे सभी भक्तजन कुरियन शेट्टी समाज लोगों का शुभ आशीर्वाद करने के लिए आज नीलकंठेश्वर स्वामी देवस्थान में नीलकंठेश्वर स्वामी का कल्याण महोत्सव और शाम को महारथोत्सव है। उसी के लिए आप सभी जने आ गए, बहुत संतोष हो गया। उसी के लिए ये आए हुए सभी भक्त लोगों को नीलकंठेश्वर कृपा कटाक्ष से सभी उनको और उनका वंशस्थ को नीलकंठेश्वर परमात्मा सदा सुख संतोष समृद्धि कर को होना कर को हमें शुभ आशीर्वाद देते हुए सभी भक्त लोगों को मैं कल्याण का आशीर्वाद देता हूँ।